బాబా నమస్తే, మీ పేరు?
నమస్కారం. నా పేరు కృష్ణ.
ఏం పని చేస్తారు?
ఆటో తోలుతున్నాను. ఆటో డ్రైవర్ని.
ఎలా ఉంది ఇప్పుడు ఆటో వాళ్ళ పరిస్థితి?
ఆటోల పరిస్థితి ఏలూరులో అయితే ఏం బాగోలేదండి. ఏలూరులో ఉన్న 2 జూటు మిల్లు కట్టేయడం, 6,000 మంది రోడ్డు మీద పడడం, ఒక్కసారిగా ఆటో వాళ్ళ ఫీల్డ్ మొత్తం నాశనం అయిపోయింది. ఏలూరులో మాత్రం సరైన సర్వీసులు లేవు. మాకు రోజంతా తోలుకున్న 300 రావడం కూడా చాలా కష్టమైపోతుంది. ఈ చాలా ఇబ్బందులు పడుతున్నాం.
బాబా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పరిపాలన పూర్తయింది. ఎలా ఉంది పరిపాలన?
పర్లేదండి. అంటే మరీ బాగా అని కాదు కానీ భగవంతుడి దయ వల్ల కొత్త నీరు పారుతున్నట్టుగా ఉంది. ఎక్కడికక్కడ స్టక్ అవ్వకోకుండా బాగానే ప్రయాణం అయితే బాగానే సాగుతుంది.
బాబా ఇప్పుడు చూసుకుంటే గతంలో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది గత 5 సంవత్సరాల్లో? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ ఎలా ఉంది అసలు?
ఆ విషయంలో అయితే ప్రభుత్వం పరంగా చాలా బాగుందండి. అంటే మనం ఈ ప్రభుత్వం అని కాదు కానీ ఆ పరిపాలన విధానం మొన్న అయితే రోడ్లే నాశనం అయిపోయి, బళ్ళు నాశనం అయిపోయి చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడైతే ప్రభుత్వం పరంగా వీళ్ళు చేసిన దానికి పార్టీని పొగడాలని కాదు కానీ ప్రతి రోడ్లు బాగానే చాలా మటుకు 90% బాగానే ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ బాగోలేదు. కానీ 90% వరకు కూడా రోడ్లు చాలా సూపర్గా ఉన్నాయి.
బాబా ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి మీకు ఆటో వాళ్ళకి 10,000 రూపాయలు ఇచ్చేవాడు. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో వాళ్ళకి ఏమి ఇవ్వట్లేదు.
ఏమండి, అప్పుడు ప్రభుత్వం డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా పైన రూపంలో కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో లాగేసుకున్న టైపులో అయిపోయిందండి. ఇప్పుడు వీళ్ళు ప్రజెంట్ ఇవ్వకపోయినప్పటికి కూడా పెద్దగా పైనలు ఇది అవ్వట్లేదు కాబట్టి ప్రయాణం మాదైతే అలా సాగుతుంది. అయితే ఏలూరులో అయితే మాత్రం ఈ ఫ్యాక్టరీలు ఎప్పుడైతే తీసారో ఫ్యాక్టరీ పరంగా ఏం లేదు కాబట్టి ఫ్యాక్టరీ పరిశ్రమలు వస్తే ఏలూరులో కొంతమంది అటు వెళ్ళడం వలన అందరికీ జీవనోపాధి బాగుంటుంది. ఈ ఇప్పుడు ప్రజెంట్ ఆ ఫ్యాక్టరీలు తీసేయడం వలన అన్ని పనులు కూడా టైట్ అయిపోయినాయి. మా ఆటో కాదు, ఆ ఉన్న 6,000 మంది అన్ని పనుల మీద పడడం వలన తాపి పని కానీ రంగుల పని అలా కొంతమంది కొంతమంది చదువుకున్నారు. దానివల్ల అన్ని పనులు కూడా ఇబ్బందులుగా ఉన్నాయి. ఏలూరులో ప్రజలు చాలా ఇబ్బందిగానే ఉన్నారు.
మీ ఎమ్మెల్యే గారి పేరు? మీ ఎమ్మెల్యే గారి పేరు?
రాధాకృష్ణ గారు బడేటి పర్వాలేదు.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఆయన కొత్త అయినప్పటికి కూడా ఏలూరుకి ఏదో చేయాలనే తపనతో ప్రయత్నం చేస్తున్నారు. పర్వాలేదు.
ప్రజలకు ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటున్నారు?
ప్రజలు స్పందిస్తున్నారు. అక్కడికి ఆఫీస్కి వెళ్ళి ఇది ప్రాబ్లం అని చెప్పంగానే వాళ్ళు స్పందిస్తున్నారు.
బాబు ఇప్పుడు మీకు ఎలా ఉంది ట్రాఫిక్ ఫైన్ల విషయంలో కానీ, పోలీసు వారు మీ మీద వ్యవహరించే తీరు కానీ ఎలా ఉంది అసలు?
ట్రాఫిక్ పరంగా అయితే అండి, ఇక్కడ పవర్పేట గేటు మాత్రం కొన్ని సంవత్సరాలుగా చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. ఆ రోజుకొచ్చి 1,00,000 మంది అటు ఇటు జర్నీ చేస్తున్నారు.
రైలు బండ్లు ఎక్కువైపోయినాయి. ట్రాఫిక్ పరంగా చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం, నరకం అనిపిస్తున్నాం. గేట్ వేసాడంటే 3 బళ్ళు 4 బళ్ళకి ఆగిపోతున్నాం. పావు గంట నుంచి అరగంట సేపు అక్కడే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. సాయంత్రం వచ్చేసరికి లైన్లు చాలా దూరం, అర కిలోమీటర్ వరకు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. చాలా ఇబ్బంది పడుతున్నాం. కొద్దిగా దయించి దానికి ఫ్లైఓవర్ లాంటిది ఏదైనా అరేంజ్ చేస్తే, సెలక్షన్ అయింది అంటున్నారు కానీ అది అయిందో లేదో తెలీదు. త్వరగా అది ఏపిస్తే ఏలూరుకి మెయిన్ ఇప్పుడు అది సెంటర్ అయిపోయింది. దానికి చాలా ఏలూరు ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
బాబు, ఇప్పుడు చూసుకుంటే ఒకవేళ ట్రాఫిక్ పోలీసులు మీ వాహనాలని ఎక్కువగా ఆపడం కానీ, ఫైన్లు మీ మీద రుద్దడం కానీ ఈ గవర్నమెంట్లో ఉందా ఏమన్నా?
కిందటి ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు కొద్దిగా తగ్గినాయండి, పర్వాలేదు. అయితే మాకు వచ్చేయే ఆటో ఫీల్డ్ మా వరకు చూసుకుంటే సంవత్సరంకి వచ్చి దానికి బ్రేక్ అని, ఇన్సూరెన్స్ అని రకరకాలుగా బోల్డు సొమ్మును కడుతూనే ఉన్నాం. కానీ మళ్ళీ ఈ ఫైన్లు ఇవి అనేసరికి కొద్దిగా మాకు చాలా ఇబ్బందికరం. కాబట్టి వాళ్ళు కొంతవరకు మమ్మల్ని సడలించినప్పటికీ కూడా అప్పుడప్పుడు కొద్దిగా మాకు ఫైన్లే పడుతున్నాయి.
బాబు, ఇప్పుడు చూసుకుంటే 2029లో జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, ఆరోపిస్తున్నాడు, నేనే సీఎం, గంగమ్మ జాతరలో ఒక్కొక్కరిని రపా రపా నరుకుతాను అని అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి 2029లో సీఎం అయ్యే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం అలా కంటిన్యూ అవుతే వీళ్ళే ఉంటారండి ఎవరైనా సరే. ఇప్పుడు పార్టీని నేను పొగడట్లేదు, కానీ ఎవరైనా చక్కగా నీరు పారుతున్నట్టుగా ప్రయాణం సాగితే ఎవరైనా 10 ఏళ్ళు ఉంటారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళు 10 ఏళ్ళు చేశారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, వాళ్ళు 10 ఏళ్ళు చేశారు. పరిపాలన అలా సాగుద్ది. వీళ్ళు ఒకరిని ఫ్యామిలీ పరంగా విమర్శించడం అనేది చాలా తప్పు. అది వ్యక్తిగతంగా ఒకరికొకరు తిట్టుకోవచ్చు, ఏదవచ్చు, కానీ ఫ్యామిలీ పరంగా ఇప్పుడు నష్టపోవడం కూడా కారణం నా అభిప్రాయం వీళ్ళు ఫ్యామిలీకి లోతుగా వెళ్ళిపోవడం వల్లనే వీళ్ళు ఈ ప్రభుత్వానికి ఓడిపోయడం కారణమైంది. ఆ తర్వాత వీళ్ళు ప్రయాణం ఇప్పుడు ఇలాగే సాగితే నెక్స్ట్ ప్రభుత్వం కూడా వీళ్ళదే అవ్వచ్చు.
బాబాయ్, ఇక్కడ జూట్ మిల్లు ఎప్పుడు తీసేశారు?
తీసి ఇప్పుడు ఇది 3 సంవత్సరాలు అవుతుందండి. ఈ
అంటే ఎవరి హయాంలో తీసేశారు జూట్ మిల్లు?
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే, వైసీపీ పార్టీ హయాంలోనే రద్దు చేసేసారు దాన్ని.
ఎందువల్ల అంటారు?
ఎందువల్లంటే వాళ్ళకి నార కొరత ఒకటి ఎక్కువైపోయిందండి. దానివల్ల అంటే వాళ్ళ రేట్లు వాళ్ళకి ఎక్కువైపోయినాయి. మాకు వచ్చే జీతాలు కూడా సరిగ్గా లేవు. ఒకప్పుడు నేను కొత్తగా జూటు మిల్లో జాయిన్ అయినప్పుడు మాకు 70 రూపాయలు జీతం ఉంటే జూటు మిల్లో బయట తాపి పనుల జీతం 45 రూపాయలు ఉండేదండి ఒక 20 years back. కానీ ఇప్పుడు వాళ్ళకే 1000 రూపాయల దగ్గర అయిపోతే అక్కడ 300 రూపాయల జీతమే ఇస్తున్నారు. దానివల్ల కొత్త పని వాళ్ళు ఎవరు జాయిన్ అవ్వట్లా, పాత పని వాళ్ళతోనే నడవడం, పాత పని వాళ్ళు రిటైర్మెంట్ అయిపోవడం, కొత్త వాళ్ళు రాకపోవడం, దానివలన అది ఇంకా అలా మూతపడిపోయింది. వాళ్ళకి కూడా బడ్జెట్ పెరిగిపోవడం, నార కొరతోటి ఏర్పడడం, దానివల్ల అది ఇంకా కట్టేశారండి. కొత్త పరిశ్రమలు ఏమైనా వచ్చి ఏలూరుకి ఉపయోగపడితే ప్రజలందరికీ కూడా కొంత మేలు జరుగుద్ది.
ఓకే బాబు, thanks.
YS Jaganmohan Reddy గారు వాహన మిత్ర అని చెప్పి ఆటో వాళ్ళకి 10,000 వేసేవాడు. తర్వాత ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని పెట్టి లేకపోతే వాళ్ళని పెట్టి చలానాల పేరుతో చక్కగా వసూలు చేసేవాడు. అదొక పద్ధతి. రోడ్ల పరిస్థితులు అయినా సరిగ్గా బాగున్నాయంటే రోడ్లు అస్తవ్యస్తంగా ఉండేవి. రోడ్డు మీద కనీసం అలా వెళ్ళిందనుకోండి ఆటో, వెంటనే అక్కడ ఏం జరిగేదంటే ఆ నట్టో బోల్టో రకరకాల ఏదో రిపేర్ రావడం అవి జరిగాయి. మళ్ళీ అక్కడ GST అని ఉంటుంది కదా, ఏదైనా వస్తువు కొన్నప్పుడు దానికి సంబంధించి GST కదా, అలాగా మరి గవర్నమెంట్ సంబంధించి కూడా ట్యాక్స్ పే చేయాలి కదా, ఆ ట్యాక్స్ రూపంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎలా వసూలు చేయడం, ఎలాగా ఎలా అంటే ఒక చేత్తో ఇవ్వడం మరొక చేత్తో దోచుకున్నాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఆటో వాళ్ళకి 10,000 ఇచ్చేవాడు, కనీసం వాళ్ళ వాహనమిత్ర పేరుతో ఆ రూపాయి కనీసం తినటానికి కూడా సరిగ్గా ఉపయోగించుకోని పరిస్థితులు ఉండేవి. రోడ్లు మాత్రం చాలా దారుణంగా ఉండేవి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడండి, ఆటో వాళ్ళకి అన్యాయం జరిగిపోతుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడ అన్యాయం జరుగుతూ ఉంది? ఈ రోజున కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం పెడుతున్నారు, దాని వెనక ఆటో వాళ్ళకి ఇబ్బంది కలుగుద్దని చెప్పి చంద్రబాబు నాయుడు ముందే గ్రహించి ఆటో వాళ్ళకి మేము ఖచ్చితంగా న్యాయం చేస్తాం, మిమ్మల్ని ఆదుకుంటాం, మీరు అధైర్యపడొద్దు, మీకు ఏ రకమైన సౌకర్యాలు కావాలో మేము కల్పిస్తాము అని చెప్పి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఆటో వాళ్ళకి భరోసా ఇస్తూ అండగా నిలబడతా ఉంది. అంతేకాకుండా చలానాల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు వహిస్తూ గతంలో ఏ రకంగా ఉండేయో ఇప్పుడు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. చలానాలన్నీ క్లియర్ చేసే విధంగా ఒక నోటిఫికేషన్ అది రిలీజ్ చేశారు. సంబంధిత బాకీలు ఏవైతే ఉన్నాయో అట్లన్నీ క్లియర్ చేశారు. ఎవరు ఏ చలానాలు కట్టకుండా అన్ని క్లియర్ కట్టక మొత్తాన్ని తీశారు. సో ఎప్పుడు నుండి కాస్త జాగ్రత్తగా ఉండండి. మనం జాగ్రత్తగా ఉండి మన పనులు మనం చేసుకుంటే ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఆటో వాళ్ళ జీవన విధానం అత్యంత దారుణంగా పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఈ ఒక 10 ఇళ్ళు ఉన్నాయి అనుకోండి, అందులో 6 ఆటోలు ఉంటున్నాయి. అంటే ఏ రకంగా ఆటో వాళ్ళ యొక్క విధానం పెరిగిందో ఒకసారి చూడండి. ఎందుకంటే ఇక్కడ సరైన కిరాయిలు లేక, టికెట్లు లేక చాలా అవస్థలు పడుతున్నారు. కనీసం ఖచ్చితంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఆటో వాళ్ళని గుర్తెరిగి వాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తూ వాళ్ళ యొక్క అవసరానికి అండగా నిలబడితే మీ పేరు 10 కాలాల బట్టి చెప్పుకుంటూ ఉంటారు ఆటో వాళ్ళు. దయచేసి ప్రభుత్వం గుర్తెరిగి ఆటో వాళ్ళకి సహాయం చేస్తే చాలా మంచిది.